పటాన్చెరు నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలను సమాన ప్రాతిపదికన అభివృద్ధి చేయడమే తన ధ్యేయమని ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం బొల్లారం మున్సిపల్ పరిధిలోని వివిధ వార్డుల్లో 46 కోట్ల 50 లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీల పనులకు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. దీంతో పాటు పలు కాలనీల్లో పూర్తయిన రోడ్లను ప్రారంభించారు. అనంతరం 26 కోట్ల 50 లక్షల రూపాయలతో జలమండలి ద్వారా నిర్మించిన రిజర్వాయర్ల నుండి ఇంటింటికి మంచినీటి సరఫరా వ్యవస్థను ప్రారంభించడంతో పాటు పంప్ హౌస్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ, బొల్లారం గ్రామ పంచాయతీ నుండి మున్సిపాలిటీగా ఏర్పడిన అనంతరం పాలక మండలితో కలిసి ప్రణాళికబద్ధంగా నిధులు కేటాయిస్తూ అభివృద్ధి పనులు చేయడం జరిగిందని తెలిపారు. దశాబ్దాల కాలంగా అపరిష్కృతంగా ఉన్న మంచినీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించడం జరిగిందని తెలిపారు. 26 కోట్ల 50 లక్షల రూపాయలతో భారీ రిజర్వాయర్లు, పంప్ హౌస్ నిర్మించి ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందించడం సంతోషకరంగా ఉందన్నారు. మున్సిపల్ పరిధిలో ఎక్కువ శాతం నిరుపేద, మధ్యతరగతి ప్రజలు జీవిస్తున్నారని, వారి ఆర్థిక అభివృద్ధికి సైతం సంపూర్ణ సహకారం అందిస్తామని తెలిపారు. అభివృద్ధి పనులను అడ్డుకుంటే ప్రజలు క్షమించరని తెలిపారు. భవిష్యత్తులోనూ బొల్లారం అభివృద్ధికి ఎల్లవేళలా అండగా ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బొల్లారం మున్సిపల్ చైర్పర్సన్ కొలన్ రోజా ball Reddy, vice chairman Anil Reddy, senior నాయకులు హనుమంత్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ మంగతాయారు, హెచ్ఎండబ్ల్యూఎస్ సీఎం సుబ్బారాయుడు, స్థానిక కౌన్సిలర్లు, వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బ్రదర్, ఇధర్ आओ, ఇధర్ आओ, బ్రదర్, ఇధర్ आओ, ఇధర్ आओ.
అన్న, కొంచెం వెనక జరగా మీరు.
ఈరోజు బొల్లారం మున్సిపల్ పరిధిలో రేపు 25 జనవరికి వీళ్ళ సమయం పూర్తవుతుంది కాబట్టి మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అలాగే కౌన్సిలర్సు ఈ మున్సిపల్ పరిధిలో 5 సంవత్సరాల కాలం నుంచి బ్రహ్మాండంగా మౌలిక వసతులు సమకూర్చి ఈ ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అభివృద్ధి చేయడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు బొల్లారం అంటే ఇండస్ట్రీ ఏరియా, పొల్యూషన్ ఏరియా. ఈ 10-15 సంవత్సరాల సంధి పొల్యూషన్ గిట్ట బాగా తగ్గడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ చాలా ముఖ్యమైన అంశము. మిషన్ భగీరథలో మనకు 26 కోట్ల రూపాయలతోటి ఓన్లీ బొల్లారం మున్సిపాలిటీకి రిజర్వాయర్లు, అలాగే సంపులు, పైప్ లైన్స్, హౌస్ కనెక్షన్స్ అన్ని ఇవ్వడం జరిగిందని మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. అలాగే మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి 22 కోట్ల రూపాయలు, డ్రైన్స్, రోడ్స్, అలాగే ఎలక్ట్రిసిటీ ఇవన్నీ ఇట మౌలిక వసతులు సమకూర్చడం జరిగింది. మిషన్ భగీరథ జనరల్ ఫండ్ 48 కోట్ల రూపాయలు. మనకు చాలా రోజులు సంది పెండింగ్ ఉన్న టిఎఫ్ఐడిసి 15 కోట్ల రూపాయలు నిన్నగాక మొన్ననే రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు 6 కోట్ల 40 లక్షల రూపాయలు స్టాంప్ డ్యూటీ అమౌంట్ గిట ఈ వారం రోజులలో రిలీజ్ చేసుకోవడం జరిగింది. ఈ మొత్తము 69 కోట్ల 40 లక్షల రూపాయలతోటి బొల్లారం మున్సిపాలిటీ ప్రజల కోరిక నెరవేర్చి అన్ని సమస్యలు పరిష్కరించడంలో భాగస్థులైన మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు మేమందరం కలిసి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు జవాబుదారీగా నిలబడే రీతిలో పని చేయడం జరిగిందని మీ అందరికీ బల్లా గుద్ది చెప్పడం జరుగుతా ఉందని తెలియజేస్తా.